Welcome to Waves Media Telugu. బాపట్ల నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడు విన్నకోట సురేష్ జన్మదిన సందర్భంగా పొట్టి శ్రీరాములు ఏరియా వైద్యశాల నందు గర్భిణీ స్త్రీలకు ఫ్రూట్స్ పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి మరియు తూర్పు సత్రం చైర్మన్ గుంటుపల్లి తులసి కుమార్, కర్లపాలెం మండల అధ్యక్షులు మరియు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గొట్టిపాటి శ్రీకృష్ణ, బాపట్ల మండల అధ్యక్షులు దాసరి యేసుబాబు, టీడీపీ నాయకులు శీలం శ్రీనివాసరావు, భీమా రామకోటేశ్వరరావు, బాపట్ల జనసేన పార్టీ నాయకులు కారుమూరి అంజేష్, పసుపులేటి మహేష్, కత్తి నాగలక్ష్మి, చిలకా సురేంద్ర, అంకిరెడ్డి అనూష తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అఖండ ఫౌండేషన్ అధ్యక్షులు విన్నకోట సురేష్ గారి జన్మదినం సందర్భంగా మేము ఈ కార్యక్రమం కేక్ కట్ చేయడం జరిగింది. వారు దైవ దర్శనానికి శ్రీశైలం వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ వారు చేస్తున్న సేవా కార్యక్రమాలకి మా అఖండ ఫౌండేషన్ సభ్యులంతా వారు లేకపోయినా సరే మనం కేక్ కట్ చేసి వారి ఫంక్షన్ చేయాల్సిందే అంటే ఇక్కడ భోజన ఏర్పాట్లు ఇవి చేయడం జరిగింది. వారిని ఆ దేవుడు ఆశీర్వదించి వారి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము, ఇంకా ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు ఉన్నత స్థితికి కూడా వెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటూ అఖండ ఫౌండేషన్ ప్రతి సభ్యుడి తరపున విన్నకోట సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఈ విధంగా తెలుపుకుంటున్నాము. అందరికీ
సేవాహి పరమోధర్మ అనే నానుడిని నిజం చేస్తూ మన బాపట్లలో అఖండ ఫౌండేషన్ అధ్యక్షుడు విన్నకోట సురేష్ గారు నాలిక్కి నరలేరు చేతికి నరలేదు అన్నట్టుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతోమందికి ఆదర్శప్రాయంగా మా అఖండ ఫౌండేషన్ సభ్యులందరికీ ఎంతో స్ఫూర్తినిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఆ భగవంతుడు ఆయనకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మనసా వాచ కోరుకుంటూ చెప్తున్నాను.